అయితే mutton కూరకండి ఇదైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అండ్ అందాజ ప్రకారం వేసేసాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేద్దాము. కుక్కర్ అయితే పెట్టాను. ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇదంతా వేసి అయితే ఒకసారి మొత్తం ఫ్రై చేసుకుందాము. ఉప్పు అయితే వేసానండి ఇందులో. అట్లనే పసుపు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇక్కడైతే మా నాన్న mutton తలకాయ ఫ్రై చేస్తున్నాడండి. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి. టమోటా వేస్తున్నాను. ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకుందాం. టమోటా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే mutton wash చేసి పెట్టుకున్నాను, అదైతే వేసేస్తున్నాను. అయితే mutton మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మసాలా అంతా వేస్తున్నాను. అయితే ఒక 6 విజిల్స్ అయితే వేసుకుందాము. అంటే లేత మటనే అండి ఇది. సో ఇలా అయితే మొత్తము కలిపేసుకుందాము. ఇదైతే ఒక 6 విజిల్స్ వేసుకుందామండి. ఓకే, ఫైనల్గా అయితే తగినంత వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. 6 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేద్దాము. చేయలే ఇంకా ఇదో అవుతూ. ఇదైతే మెదడండి. అది ఫ్రైలో వేయకుండా ఇట్లా కూరలో వేసేస్తున్నాను. ఇట్లా వేసి ఒక 5 మినిట్స్ అయితే ఇది ఉడకనివ్వాలంట. ఫైనల్గా అయితే mutton curry ready అయిపోయిందండి. చూడండి మెదడు ఇది అంటే కదిలించకూడదు, ఇట్లే వండిస్తే అంటే అదంతా తునకలు తునకలుగా పోతుంది కదా, సో అందుకోసం అనేసి అట్లే వండిచేసాను. ఇదైతే గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే mutton curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. Okay friends, thank you for watching. మేమైతే దీన్ని ఎంజాయ్ చేస్తామండి. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి బాగా. మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే.
ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీ, తలకాయ కూర, ఇది mutton curry అండి, రెడీ అయిపోయింది. మేమైతే తినడానికి సిద్ధంగా ఉన్నాము ఒక కూల్ డ్రింక్తో. చూడండి, వెయిట్ చేస్తున్నారు మా పిల్లలైతే. చూడండి, మా అమ్మ మా నాన్న వచ్చారు. మా అమ్మ అయితే ఇడ్లీ తింటుంది, మటన్ తిందంట, నాన్ వెజ్ తిందంట. ఆదివారం కాదు, మామూలుగా అయినా తిందండి. సో ఇడ్లీ కారం తింటుంది పొద్దున్నేది. మేమైతే రామారావు సినిమా చూసి బిర్యానీ అయితే ఎంజాయ్ చేసాము. Okay friends, thank you for watching. మీరు కూడా ఎంజాయ్ చేయండి మీ పేరెంట్స్తో. Okay friends.